ఉదయగిరి నియోజకవర్గం పసుపు రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని ఉదయగిరి రైతు సంఘం నాయకులు కాకు వెంకటయ్య పేర్కొన్నారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా తహసీల్దార్ సుభద్రకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెట్ట ప్రాంతమైన ఉదయగిరి పసుపు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజా రైతు చైతన్య యాత్రలో రైతులు తమ దృష్టికి ఎన్నో సమస్యలు తెచ్చారని, అందులో ప్రధానమైనది పసుపు, వరి రైతులకు పండించిన పంటలను ఉంచేందుకు సరైన గోడౌన్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, దాంతోపాటు గిట్టుబాటు ధర కూడా ప్రభుత్వం కల్పించాలని తమ దృష్టికి వచ్చిందని, రైతులు నష్టపోకుండా వారిని ఆదుకోవాలని ఆయన కోరారు.
సోదరులారా, ఈరోజు ప్రజా రైతు చైతన్య యాత్రలని మార్క్సిస్ట్ పార్టీ గడిచిన 8వ తేదీ నుంచి ఉదయగిరి మండలాల్లో కూడా నడుస్తూ ఉన్నాయి. మరి మా దృష్టికి ప్రధానమైనటువంటిది ఉదయగిరి నియోజకవర్గంలో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఉదయగిరి మండలంలో పసుపు పంట ప్రధానమైనటువంటిది. మరి పసుపు గడిచిన కాలంలో క్వింటాలకి 16,000 17,000గా కూడా ఉండబడినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితిని పూర్తిగా దిగజార్చి విపరీతంగా రైతులు ప్రైవేటు వడ్డీలకు పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టినటువంటి పసుపు ఈరోజు 8-9 వేల మధ్యన క్వింటాలకు పోతుంది. ఈ పరిస్థితిని చూస్తుంటే రైతులు పెట్టుబడి కూడా చేతికి రాదని చెప్పి దిగుబడి కూడా అంతంత మాత్రమే వచ్చింది కాబట్టి చేతికి పెట్టుబడులు కూడా రావేమోననేటువంటి పద్ధతిలో ఆత్మహత్యలే శరం అనేటువంటి పరిస్థితులలో పసుపు రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. మరి ప్రభుత్వం అనేక సందర్భాలలో ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళింది. మరి చీమ కుట్టినట్టుగా కూడా లేదు ప్రభుత్వానికి. అట్లాగే వరికి సంబంధించి వడ్లు ప్రధానమైనటువంటి పంట. మరి ఆ వడ్లు వామపక్షాలు కానీ రైతు సంఘాలు కానీ రైతులతో ప్రజలతో అనేక ఉద్యమాలు చేపట్టినప్పుడు ఉదాహరణకి nellore జిల్లాలో 300 రైతు కేంద్రాలని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాడు. మరి ఆ వరి కేంద్రంలో ఆ వాటిల్లో భాగంగా ఉదయగిరి మండలంలో గుడినరంలో కేంద్రాన్ని కూడా పెట్టడం జరిగింది. కనీసం ఆ కేంద్రం తట్టు రైతు చూడటం లేదు అని అంటే ఆ కేంద్రం యొక్క పద్ధతి ఎలా ఉన్నదంటే క్వింటాలకి 1700 1800కి బాడుగులు తోలుకొని పోయి అక్కడ ఒడ్డు తోలితే డబ్బులు వస్తాయని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం గడిచిన సంవత్సరంలో 75 కేజీల బస్తా 2200 నుంచి 2600 2700 దాకా షుగర్లెస్ కానీ, బీపీటీలు కానీ, జై శ్రీరాములు కానీ, వానపాములు కానీ, 10 పదులు కానీ ఈ విధంగా రకరకాలైనటువంటి వడ్లు అత్యధిక రేట్లు ఇచ్చి కాస్త రైతు ఊరట కలిగేటట్టు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. దాంతో కూడా వరి ధాన్యం పండించిన రైతుకు ఏం అర్థం కాక ఆయన పూర్తిగా అప్పుల బాధలో కూరుకొని పోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి వరికి సంబంధించి వడ్లకి క్వింటాలకి 2700 రూపాయలు ఇచ్చి పుట్టికి 27,000 రూపాయలు ఇస్తే ఆ రైతుకు పెట్టుబడి అయినా వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.